Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో prices information and stock information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. సో ముందుగా ఈరోజు డేటు 11వ తేదీ అండ్ ఏప్రిల్ నెల 2024 సంవత్సరం. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ తీసుకుంటే కనుక నిన్న స్టాక్ అయితే చాలా వరకు తగ్గిపోయిందండి, అసలు రాలేదనే చెప్పొచ్చు. అండ్ ఈరోజు వచ్చేసి కొంచెం స్టాక్ అనేది పెరిగింది, ఎందుకంటే మొన్న ఉగాది కదండి. సో నిన్న రాకపోయేసరికి ఈరోజు కొంచెం పెరిగింది. సో ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి 2000 ప్లస్ బాక్సెస్ అండి, 2000 ప్లస్ బాక్సెస్ వచ్చింది. ప్రజెంట్ వచ్చేసి 6 మండీలకి స్టాక్ అనేది వస్తుంది. సో ఒక్కొక్క మండికి ఒక్కొక్క రకంగా. అండ్ ప్రైజెస్ వచ్చేసి ప్రతి ఒక్క లాటు 150 రూపాయలు నడిచింది, అంటే 150 రూపాయల పైన నడిచిందండి. 150, 180, 200, 250, 280. సో ఈ ప్రైజెస్. అండ్ సూపర్ టాప్ వచ్చేసి ఈరోజు 300 రూపాయలు అండి, 300 రూపీస్ సూపర్ టాప్ అనేది పడింది. అండ్ క్వాలిటీలు వచ్చేసి చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి సో ఇలాంటి ప్రైజెస్ నడుస్తున్నాయి అనంతపురం టొమాటో మార్కెట్లో. అండ్ మీకు ఇన్ఫర్మేషన్ యూజ్ అయిందనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. అండ్ చాలామంది స్టాక్ రావడం లేదు అనుకుంటున్నారు, కానీ కొన్ని కొన్ని టమోటాలు తోటలు ఉన్న వాళ్ళు సో ఇక్కడికే వస్తున్నారండి. చాలా ఇబ్బంది పడతారు లాంగ్ ట్రాన్స్పోర్ట్కి వెళ్ళాలి అంటే, అక్కడ వచ్చేసి అన్ని బాక్సులు అవ్వడం లేదు కదండి. సో అందుకనేసి దగ్గరగా ఉన్న మార్కెట్ వచ్చేసి ఇదే కాబట్టి సో ఇక్కడికి వస్తున్నాయి స్టాక్ అనేది. అండ్ కొంచెం స్టాకే ఉందండి అనంతపురం ఏరియాలో, ఎందుకంటే అన్సీజన్ ఇది అండ్ అతి భారీ ఎండల కారణం చేత. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే ప్లీజ్ లైక్ చేయండి వీడియోని. Thank you.